హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు తొలిసారి లారీకి ఫుల్గా ధాన్యం బస్తాలను లోడింగ్ చేయబోతున్నాం ఫ్రెండ్స్. ధాన్యం బస్తాల లోడింగ్కి ముందు ఇలా 5 ధాన్యం బస్తాలను తీసుకుని వాటికి పసుపు కుంకుమలతో బొట్లను పెట్టి ధాన్యలక్ష్మిని పూజించి ఈ 5 ధాన్య బస్తాలను ఐదుగురు తీసుకుని ముహూర్త సమయానికి అందరూ కలిసి ఒకేసారి లారీలో లోడింగ్ చేస్తారు ఫ్రెండ్స్. అలా ఎందుకు చేస్తారంటే ఫ్రెండ్స్, సిరి సంపదలను కలిగించి ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడాలని ధాన్యలక్ష్మిని పూజించి అందరూ ముహూర్త సమయానికి లోడింగ్ అనేది మొదలు పెడతారు ఫ్రెండ్స్.
మొత్తం అనుకుంటాడు.
కసకస ఉండదు.
రామమల్లి రామమల్లి ఎలమక రామమల్లి.
దాంతో లేరా
వెళ్ళిపోయినాయా?
ఇప్పుడు జరేరా ఇగో.
ఒకటి తక్కువ 200.
కాటా వస్తారా?
అన్నా 42 కాడికన్నా నెట్ట 442.
మొత్తానికి ధాన్యం బస్తాల లోడింగ్ పూర్తయింది ఫ్రెండ్స్. ఇంకా బండికి పూజ చేసి బయటకు పంపించడమే.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే. వింధ్యవిలాసిని వారాహి త్రిపురాంబికే.
యాస్కప్పటికి.
మయానం సేడేపితలే రోటావేటర్తో కొడితే.